ఓకే, రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఈ కార్యక్రమంలో ముఖ్య పాత్రికేయులైన ghazal srinivas గారి కూతురు సంస్కృతి గారు మనతో పాటు ఉన్నారు. మేడం మాటలోనే మనం ఈ కార్యక్రమం గురించి కానీ సార్ గురించి కానీ అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం ఓకే మేడం, ఇంత పెద్ద స్థాయిలో ఈ తెలుగు సభలు అనేది నిర్వహిస్తున్నారు కదా, సో దీన్ని ఎట్లా అనుకుంటున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్తే అండి. మేము ఈ సభలు నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉంది. ముందు తెలుగు వాళ్ళు అవడం కోసం గర్వపడుతున్నాము. అలాగే ఎంతో మంది అతిరథ మహారథులు బోల్డు మంది వచ్చారు. ఎన్నో 3 వేదికల మీద, అది కూడా ఒక వేదిక మీద కాదు, 2 వేదికల మీద కాదు, 3 వేదికల మీద సైమల్టేనియస్గా ఒకటేసారి గొప్ప గొప్ప సదస్సులు అవుతున్నాయి. సో చాలా ఆనందంగా ఉంది. ఎంతో నేర్చుకోవడానికి ఇది ఒక అవకాశంగా ఉంది నాకు, అది భావిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది.
ఓకే మేడం, ghazal srinivas గారు ఎవరైనా సరే ఒక్క వరల్డ్ రికార్డ్ సాధించాలంటే చాలా కష్టపడుతూ ఉంటారు సంవత్సరాల తరబడి. అలాంటిది నాన్నగారు 3 ప్రపంచ రికార్డులు గ్రహీత కదా, సో మరి దానికి మీరు ఎలా ఫీల్ అవుతారు?
అంటే చాలా ఆనందము, అలాగే చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరన్నట్టుగా ఒకటి చేయడమే చాలా కష్టం అన్నది 3 చేశారు. అలాగే ఆయన చేసినప్పుడల్లా ప్రతి నిమిషము నేను ఆయనతోనే ఉన్నాను 3 రికార్డులు చేసినప్పుడు. అంటే అందరూ వేరే వేరే థింగ్స్ వేరే వేరే రికార్డులు చేస్తూ ఉంటారు. గిన్నీస్ రికార్డులకి వేరే వేరే రీజన్స్, వేరే వేరే కారణాల వల్ల వస్తూ ఉంటాయి. కానీ ఒక మంచి కాజ్, అహింస, గాంధీ గారి యొక్క తత్వం ఏదైతే ఉందో అది దాని మీద గిన్నీస్ రికార్డ్ చేయడం, 2 గిన్నీస్ రికార్డులు చేయడం, మూడోది మీకు తెలుసు ఎలాగో ఒక 1 డేలో అంటే 24 అవర్స్లో 55 కాన్సర్ట్స్ చేయడం, అవన్నీ నేను ప్రతి కాన్సర్ట్ ఆయన పక్కనే ఉన్నాను ప్రతి ప్రోగ్రాంలో. సో చాలా ఆనందకరమైన విషయం. నాకు మా నాన్నగారే స్ఫూర్తి, అదే నేను చెప్పగలను ఇంకా ఆయన గురించి.
ఓకే మేడం, ghazal srinivas గారు అంటే గజల్స్కి ఎంత ప్రాముఖ్యతనో అందరికీ తెలుసు. మరి ఆ గజల్స్కి మీరు ఏమన్నా వారసత్వం వహించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
<laughs> తప్పకుండా అండి, మీ అందరి ఆశీర్వాదాలతో. అలాగే నాకు 4 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి అఫ్కోర్స్ నేను గజల్స్ పాడుతున్నాను వేదిక మీద నాన్నగారితో పాటు. 2012లో సి నారాయణ రెడ్డి తాతయ్య గారి చేతుల మీదుగా చిరు గజళ్ళు అని ఒక ఆల్బమ్ని లాంచ్ చేసాం. అలాగే రెండో ఆల్బమ్ నాది లాంచ్కి వెయిట్ చేస్తోంది, నేను వెయిట్ చేస్తున్నాను దాని లాంచ్ కోసం.
మేము కూడా వెయిట్ చేస్తున్నాం మేడం.
Thank you అండి. అలాగే చాలా దేశాల్లో, అమెరికా అవన్నీ, కెనడా, కువైట్, ఖతర్ అలాంటి ప్లేసెస్లో అంతా పర్ఫార్మెన్స్ చేశాను. సో ఇంకా గజల్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు గజల్ అవకాశం ఇస్తుందని అనుకుంటున్నాను.
అంటే మన తెలుగు భాషని ఇంకా ప్రపంచానికి చాటి చెప్పి మన భాషను కాపాడుకోవడానికి సార్ నుంచి ఏమన్నా మేము ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
డెఫినెట్లీ అండి. ఆంధ్ర సారస్వత పరిషత్ ద్వారా, అలాగే మా సొంత గజల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటున్నాం, చేస్తూ ఉంటాము, చేస్తూ వస్తున్నాము. అలాగే ఇప్పుడు నాకు తెలిసి 3వ అంతర్జాతీయ తెలుగు మహాసభలు కూడా వచ్చే సంవత్సరం జరుగుతాయి. అందరూ ఇప్పుడు చాలా కళకళలాడిపోతోంది, మా 3 వేదికలు కళకళలాడిపోతున్నాయి.
సంక్రాంతి పండుగ వచ్చేసింది.
సంక్రాంతి పండుగ త్వరగా వచ్చేసింది ఈ సంవత్సరం. అలాగే నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మంది వస్తారని, అసలు మాకు కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉండకుండా చేయాలని అనుకుంటున్నాం.
ఓకే మేడం, మీ తరపున ఈ మన తెలుగు సభల గురించి, ghazal srinivas గారి గురించి మంచి మంచి మాటలు చెప్పి, తెలుగు భాష గురించి మంచి మాటలు చెప్పినందుకు thank you so much madam. Thank you madam.